హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కాంచీపూర్లో ఉన్నాము. ఇక్కడ నైట్ స్ట్రీట్ ఫుడ్ చూసినట్టయితే చాలా ఫేమస్ అనమాట. ఇక్కడైతే వెజిటేబుల్ సూప్ అని, మష్రూమ్ సూప్ అని, పెప్పర్ సూప్ అని, కార్న్ సూప్ అని అమ్ముతుంటారు. అట్లాగే మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడైతే బ్రదర్ అయితే వెజిటేబుల్ సూప్ అయితే అమ్ముతున్నారు. దయచేసి చెప్తున్నాను, వీడియో చూసే వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోస్ ఎక్కడి వరకు రీచ్ అవుతుందో కమెంట్ చేయండి. ఈ మష్రూమ్ వెజిటేబుల్ సూప్ వచ్చి ముప్పై రూపాయలు అనమాట ఆ గ్లాస్లో. ఇక్కడ చాలా ఫేమస్ అనమాట. కాంచీపూర్లో నైట్ అందరూ వచ్చి ఇక్కడ స్టే చేసి తాగుతూ ఉంటారు. దీనిపైన అయితే చాట్ మసాలా జల్లి కార్న్ వేసి ఇస్తాడు. ముప్పై రూపాయలు, చాలా ఫేమస్. అట్లాగే బ్రదర్ దగ్గర అయితే కార్న్ సూప్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చి ఇరవై ముప్పై రూపాయలు అనమాట వెజిటేబుల్ సూపు. మన వీడియోస్ కొత్తగా చూసినట్టయితే దయచేసి అన్ని వీడియోలు చెక్ చేయండి. ఇది చాలా ఫేమస్ అనమాట ఈ సూప్ అయితే. పక్కనైతే కార్న్ సూప్ కూడా ఉంది, అది కూడా ముప్పై రూపాయలే. అట్లాగే ఇక్కడ కాంచీపురంలో చాలా ఫేమస్ అనమాట బిర్యానీ ఇది. ఈ బిర్యానీ వచ్చి పుష్కలాగా చేసేస్తుంటారు. అక్కడైతే ఫ్రైడ్ పీసెస్ పైన ఉంటాయి, మనం తీసుకోవాలన్నమాట బిర్యానీ తనిగా, ఫ్రైడ్ పీసెస్ తనిగా. బ్రదర్ అయితే ఫ్రైడ్ పీసెస్ చేస్తున్నాడు. చాలా ఫేమస్ అనమాట ఈ బిర్యానీ. రోడ్ సైడ్ చాలా మంది అయితే ఇక్కడ వచ్చి ఇష్టపడి తింటూ ఉంటారు ఈ బిర్యానీ కాంచీపురంలో. నేనైతే చాలా కష్టపడి షాదీ దమ్ బిర్యానీ అని చెప్పి తీసాను అనమాట రెసిపీ ఎట్లా చేసేది. అది వచ్చి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ వీడియో అయిపోయిన వెంటనే ఆ వీడియో చెక్ చేయండి. బ్రదర్ అయితే ఇక్కడ పార్సల్ చేస్తున్నాడు బిర్యానీ. ఎవరికో కాదు, నేను హోటల్లో స్టే చేస్తున్నా వాచ్మెన్ అంకుల్కి అయితే బిర్యానీ తీసుకొని వెళ్తున్నాను. అన్న అయితే ప్యాక్ చేస్తున్నాడు. ఈ బిర్యానీ ప్రైస్ వచ్చేసి ఫ్రైడ్ పీసెస్తో పాటు ఈ బిర్యానీ అన్నంతో పాటు నూట యాభై రూపాయలు ఛార్జ్ చేశాడు. దయచేసి నా కష్టాన్ని గుర్తించి వీడియోని షేర్ చేయండి. అట్లాగే మన సబ్స్క్రైబర్లు అయిపోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ అనేది యాక్టివేట్ చేసుకోండి. అన్న దగ్గర అయితే ఇక్కడ ఫిష్ ఫ్రై కూడా అమ్ముతూ ఉంటాడు. అట్లాగే కాంజు కొంజు పిట్ట ఫ్రై కూడా ఉంది, నైట్ టైంలో అమ్ముతూ ఉంటాడు. మార్నింగ్లో వచ్చి టిఫిన్ కూడా ఉంది వీళ్ళ దగ్గర. బ్రదర్ అయితే ఇప్పుడు పార్సల్ చేసేసినాడు బిర్యానీ అయితే. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. చాలా మంది అయితే వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్టయితే చెప్పాను కదా, అదే చేయండి.